महाश्रीग्रंथियों नमः अरि ओम महाअघोरे भ्यो तघोरे भ्यो घोर घोर तेरे सर्वेभ्यो सर्वे भ्यो नमस्ते अस्तु धरुपे प्यार सर्वम् परमेश्वरार परमस्तो వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహ ప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చెయ్యాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జరిని అంబగడాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛళ్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది వారు తులారాశిలో ఉన్నటువంటి ఎవరైనా సరే జూన్ నెలలో ఖచ్చితంగా ఏదన్నా రావి వేప కలిసి ఉన్న చుట్టూ మొదట్లో కాస్త పంచదార అదేవిధంగా కొద్దిగా బెల్లం కలిపినటువంటి నీళ్లు పోయడం అనేటువంటి ప్రతి ఒక్కరూ చేయవలసిన పనే ఎందుకు అంటే వీరు ఏమి ఆలోచిస్తున్న తప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం జూన్ నెలలో కలుగుతుంది కాబట్టి మన ఆలోచన వక్రమైన స్థితిలోకి వెళ్లకుండా తీసుకునే నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయం ఏర్పడటానికి తులారాశివారు ఈ జూన్ అంతా కూడాను నమ శివాయ నమ అనే పంచాక్షర మంత్రాన్ని పట్టించుకోవడం నిత్యము పట్టించుకోవడం చాలా మంచిది ఇక గర్భిణీ స్త్రీలు కానీ వివాహం కావాలనుకున్న వారు కానీ సంతానం కోసం ఎదురు చూసినటువంటి వారు కానీ జూన్ నెలలో వారికి మంచి అవకాశం ఏర్పడుతుంది వీరు ఏదైనా సర్పం దేవాలయం కానీ పుట్ట దగ్గరికి కానీ తెల్ల నువ్వులు బెల్లము కలిపినటువంటి చిమిలీలు తీసుకుని నవకులాయ విద్మహే విషదంతీంచ ధీమహి తన్నో సర్పా ప్రచోదయా అని చెప్పుకుని ఆ ఉండల్ని పుట్టల్లో వేయగలిగితే కనుక సంతానం కలిగేటువంటి అధికారం వివాహం జరిగేటువంటి అధికారం సత్సంతానం కలిగేటువంటి అధికారం కూడా కలుగుతుంది ఇక విద్యార్థులు కానీ విదేశాలు వెళ్ళాలనుకున్నటువంటి వారు ఈ జూన్ నెలలో అనుకున్నటువంటి ఫలితాలు ఆశించకపోవడం జరుగుతుంది కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ప్రతి నిత్యము కూడా శ్రీం శ్రీం క్లీం శ్రీం శ్రీం క్లీం శ్రీం శ్రీం క్లీం అనేటువంటి మహామంత్రాక్షాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి తదునాంతరము చల్లటి నీళ్లు కానీ లేదా చల్లగా ఉన్నటువంటి ఒక పదార్థాన్ని కానీ స్వీకరించి అప్పుడు మీరు బయటికి వెళ్ళడం అనేది చాలా మంచిది ఎవరైతే భూమిని నమ్ముకుని భూ సంబంధితమైనటువంటి వ్యవస్థలు నడుపుకుంటారు వారు ప్రతి నిత్యము కూడా ఓం హైం శ్రీం భూం దేవ్ నమో నమ అని భూమికి నమస్కారం చేయడం వల్ల మంచి ఫలితాలు అందుకుంటుంటారు రాజకీయంలో సినీ రంగంలో సంగీత కళాల్లో ఎవరైతే మిమ్మల్ని గుర్తించట్లేదు అనుకుంటున్నారో మీ గుర్తింపు కొరకు గోగి పువ్వు కానీ లేదా గన్నేరు పువ్వులు కానీ తీసుకుని పరమశివుడు వద్ద సమర్పిస్తూ శ్రీ రుద్రాయనమ అని చెప్పి అర్చన చేయడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి విషయం ఇక తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే ప్రమోషన్లు రావకపోయినా ఇబ్బందులు పడుతున్న ఆర్థికంగా వారేం చేయాలంటే ప్రతినిత్యము కూడా ఒక గ్లాసులో అంటే రాగి గ్లాస్ కానీ పెండి గ్లాస్ కానీ ఇష్టం ఇది రెండింటిలో ఏదో ఒక గ్లాసులో బియ్యం పోసుకుని ఆ బియ్యం పైన ఒక ఇలాచి ఉంచి సర్వం శ్రీ మహాదేవి నమ అని చెప్పి రెండు పర్యాయం చెప్పుకుని ఆ గ్లాసులతో ఉన్నటువంటి బియ్యంతో మీరు వంట వండుకొని భోజనం ఆశించడం చాలా మంచివి ఫలితాలు ఆశించడానికి అవకాశం తులారాశిలో ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఆకస్మిక ధనం కానీ కోర్టు వ్యవస్థలు కానీ తీరాలి అనుకుంటే వారు ప్రతినిత్యము కూడా ఓం రేం క్లీం నమో నమ అనే మహామంత్రాక్ష ఇరవై ఒక్కసారి పట్టించుకోండి సర్వం పరమేశ్వరం ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపద ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలని దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమిడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అంతుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాము అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్